Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బాలు శివాని కొడతాడు. ఎక్కువగా చేసావంటే నిన్ను చంపడానికి కూడా వెనుకాడను అని అనగానే ఇక బాలు మీద కోపంతో మీనా ఇలా అంటుంది, నా పుట్టింటికొచ్చి నా కళ్ళ ముందే నా తోడబుట్టిన తమ్ముణ్ణి చంపేస్తానంటున్నారా? అసలు మీరు మనిషిలాగా ప్రవర్తించడం లేదు. మీరు ఇలా మారిపోతారని అసలు నేను అనుకోలేదు. మారిపోవడం ఏంటి, మీరు ముందు నుంచి ఇంతే. నేనే పిచ్చిదాన్ని, మీరు మంచివారేమోనని అర్థం చేసుకున్నాను. కానీ మీ నిజస్వరూపం ఇప్పుడే నాకు అర్థమైంది అని అనగానే, ఏ నా నిజస్వరూపం నీకేం అర్థమైంది? నిజంగా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకునేంత ముందు చూపుతో నువ్వున్నావా? నిజంగా నువ్వు అలా ఉంటే ఇలా నన్ను నువ్వు మాట్లాడవు. తప్పు చేసిన వాడెవడో తెలుసుకొని చెంప పగలగొట్టేదానివి. అసలు వాడేం చేశాడో తెలిస్తే వాణ్ణి నువ్వే అని అనగానే ఇక మిగతా వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళు, ఆపు బాబు, ఏం మనిషివి, అసలే తనకి ఓ చెయ్యి విరక్కొట్టావు, ముక్కుతూ మూలుగుతూ ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికొచ్చాడు, మళ్ళీ అంతలోనే కొడుతున్నావు, చంపేస్తాను కూడా అంటున్నావు. ఏం మమ్మీనా, ఇలాంటి వాడితో నువ్వు ఎలా ఉంటున్నావు? అసలు ఎలా కాపురం చేస్తున్నావు? వాళ్ళ నాన్నని పొట్టన పెట్టుకున్నట్టున్నారు, ఇంకా మీ కళ్ళు చల్లారలేదేమో. ఇక శివాని కూడా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నారా? ఈ ఇంట్లో మగదిక్కే లేకుండా ఉంటే బాగుంటుందని కంకణం కట్టుకున్నారా ఏంటి బాబు? మీకు కొంచెం కూడా జాలిదయ్యా లేవా అని చుట్టుపక్కల వాళ్ళు అనడంతో బాలు ఏం మాట్లాడలేడు. ఇంకా మీనా ఇలా అంటుంది, వెళ్ళిపోండి, ఒక్క నిమిషం కూడా ఇక్కడ మీరు ఉంటే మాత్రం నేనేం చేసుకుంటానో నాకే తెలీదు అని అనగానే ఇంకా మీనాని చూసి బాలు, ఏయ్ ఏమంటున్నావు, ఏం చేసుకుంటానంటున్నావు అని అనగానే, నా కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుంటే ఎవరు మాత్రం తట్టుకుంటారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని బాలుని అనడంతో ఇంకా బాలు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన మనోజు, ఏంటి బాలుగాడు ఎప్పుడూ లేనిది ఫోన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు, పోనీలే నా ఫోన్లో ఎలాగో బ్యాలెన్స్ లేదు, వీడి ఫోన్ నుంచైనా ఒక ఇంపార్టెంట్ ఫోన్ చేసుకుంటాను అని చెప్పేసి బాలు ఫోన్ తీసి చూస్తాడు. ఇక అలా చూడగానే అందులో రన్నింగ్లో ఉన్న ఒక వీడియో పాస్ చేసి ఉండడం చూస్తాడు. అదేంటి అని చెప్పి ఓపెన్ చేసి చూడగానే అది ఏదో కాదు, ప్రభావతి దగ్గర శివ బ్యాగ్ కొట్టేసిన వీడియో. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఇక వెంటనే ప్రభావతి దగ్గరికి వెళ్ళి అమ్మా అమ్మా అని అనగానే, అబ్బబ్బా ఏమైందిరా, ఇందాకే కదరా తిన్నావు, మళ్ళీ ఇప్పుడు పిలుస్తున్నావేంటి అని అంటే, అమ్మా నాకు తినడానికి ఏదో పెట్టు అని నిన్ను అడగడానికి పిలవలేదు, నువ్వు త్వరగా వస్తే నీకు ఒక ముఖ్యమైన వీడియో చూపిస్తాను.
ఏం వీడియోరా, నాకు అసలు చాలా పనుంది, ఎక్కడికి వెళ్ళిందో ఈ పూల గంప లేదు, ఆ ముళ్ళ కంప లేడు, ఇద్దరు ఎక్కడ చచ్చారో ఏమో అని గొనుక్కుంటూ ఉంటే, అమ్మా ఇలా రామ్మా, నీకు ఓ వీడియో చూపిస్తానన్నాను, ఇలా చూడు అని వీడియో చూపిస్తాడు. ఆ వీడియో చూసిన ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి, ఆ రోజు నా దగ్గర ఉన్న బ్యాగు కొట్టేసింది ఆ మీనా తమ్ముడు శివనా? ఈ విషయం బాలుగడికి తెలిసి అందుకే శివగడికి చెయ్యి విరక్కొట్టినట్టున్నాడు. ఇంత పెద్ద విషయం దాచేసి ఏమి ఎరగనట్టు నంగనాచిలాగా ఉంది ఆ మీనా. ఈ బాలుగాడు కూడా కన్న తల్లి దగ్గర బ్యాగు కొట్టేస్తేనే వాడిని ఏమి అనకుండా ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్నాడన్నమాట. వాళ్ళు ఇంటికి రాని తాడో పేడో తేల్చేస్తాను అని చాలా కోపంతో నట్టింట్లో కుర్చీ వేసుకొని ఎదురుకు ఎదురు చూస్తూ కూర్చుంటుంది. ఇంతలోపు రోహిణి వస్తుంది. ఏంటంటీ చాలా టెన్షన్గా ఉన్నారు, ఏమైంది, మళ్ళీ ఏదైనా గొడవ అని అంటే, గొడవ కాదు రోహిణి, చాలా పెద్ద ఘోరం, చాలా పెద్ద దారుణం అని అంటాడు. అసలు ఏమైందంటీ అని అంటుంది. మీనా వాళ్ళ తమ్ముడు శివ ఉన్నాడు కదా, అతను అమ్మ బ్యాగు లాగేశాడు, అమ్మ దగ్గర డబ్బు దొంగతనం చేశాడు. ఆ రోజు అమ్మని తోసేశాడు కూడా. కొద్దిగలో మిస్ అయిపోయింది, లేదంటే అమ్మ కింద పడిపోతే తల ఏదైనా రాయికి తగిలుంటే ప్రాణాలు కూడా పోయేవి. అయినా ఆ మీనా తమ్ముడు శివ చేసింది మామూలు తప్పు కాదు, క్షమించరాని తప్పు. ఇంత పెద్ద తప్పు చేసినా ఇంకా వాళ్ళని ఇంట్లో ఎలా పెట్టుకున్నావో అర్థం కావట్లేదమ్మా అని మనోజు అనడంతో అదంతా విన్న రోహిణి, ఆంటీ ఇంత పెద్దది విషయం జరుగుతుంటే ఇంకా మీరు నట్టింట్లో కూర్చొని ఏం చేస్తున్నారు? వెళ్దాం పదండి, ఇప్పుడే వెళ్ళి ఆ శివ మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాము. తప్పు చేసిన వాడిని వదలకూడదు కదా, బాలు మీనాలు వాళ్ళ మనిషి కదా అని చెప్పి వదిలిపెట్టేశారు. ఇప్పుడు వాళ్ళు ఇంటికొస్తే మీరు రెండు మాటలు అడిగేస్తారు, గొడవైపోతుంది. ఆ గొడవ తరువాత సద్దు మణిగిపోతుంది, తప్పు చేసిన వాడికి శిక్ష పడకుండా అయిపోతుంది. కాబట్టే ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి, గొడవ చేయకూడదు, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఇంకోసారి మీ జోలికి రాకుండా ఉంటాడు అని అనగానే పోలీస్ కంప్లైంట్ అమ్మా అని అంటుంది. ఇంకా మనోజ్తో, ఏంటి మనోజ్ చెప్పవేంటి? అత్తయ్య గారు ఏదో అదృష్టం బాగుండి మీరు ప్రాణాలతో బయటపడ్డారు, కానీ ఈ మధ్య పీక కూడా కోసేస్తున్నారు. అలా శివ రేపటి రోజున మీ పీక కోసేయడానికి గ్యారంటీ ఏముందంటే, ఇప్పుడు ఈ తప్పుని వదిలేస్తే రేపు ఏ తప్పు అయినా చేయొచ్చు అని మీ మీద దాడికి తెగబడవచ్చు. అందుకని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే మంచిది. వాడికి నాలుగు తగిలించి అందులో కొన్ని రోజులు ఉంచితే ఈ మీనా చక్కగా దారిలోకి వస్తుంది. లేకపోతే మొగుడు పెళ్ళాలు ఇంతెంత నోర్లేసుకొని పడిపోతున్నారు. ఆంటీ పద వెళ్దాం అని అనగానే, ఆగమ్మా మామయ్య గారికి ఓ మాట అన్నా చెప్పనీవు అని అంటే, ఏంటమ్మా నాన్నకి చెప్పేది?
ఎంత తప్పు చేసినా మామయ్య గారు వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. మీకు తెలియందేముంది? ఒక్కసారి మీరేంటో బాగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెబితే ఇంకెప్పుడు మీ జోలికి రాడు. పదండి ఆంటీ అని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంది రోహిణి. ఇంకా మనోజ్ ఇద్దరు దగ్గరుండి ప్రభావతిని స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక స్టేషన్లో కంప్లైంట్ రాస్తుంది ప్రభావతి. ఇక పోలీసులు అతనే మీ బ్యాగు లాక్కెళ్ళాడు అని మీకు ఎలా తెలుసు అని అనగానే ఇంకా మనోజ్ వీడియో చూపిస్తాడు. ఈ వీడియో చూడండి ఇన్స్పెక్టర్ గారు, దీని ప్రకారమే మేము కంప్లైంట్ ఇచ్చాము. ఆ వ్యక్తి ఎవరో అనుకొని మీకు ఎన్నాళ్ళు ఇంత జరిగినా గుట్టుగా ఉంచాము. కానీ ఆ వ్యక్తి తెలిసిన మనిషి అని తెలిసిన తర్వాత తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి కదా, అందుకనే ఇలా వచ్చాము అని అనగానే సరే నేను యాక్షన్ తీసుకుంటాను, ఎక్కడన్నారు వాళ్ళ ఇల్లు అని అనగానే పార్వతమ్మ ఇంటి అడ్రస్ చెప్తుంది ప్రభావతి. ఇంకా మనోజ్, అమ్మా ఇన్స్పెక్టర్ గారితో పాటు మనం కూడా వెళ్దాము, మనం వెళ్ళి దగ్గరుండి ఆ శివగారిని అరెస్టు చేయిస్తే, అరెస్టు చేయిస్తూ ఉండగా ఆ మీనా అలాగే మీనా వాళ్ళమ్మ వాళ్ళందరూ చూసి గుండె పగిలేలాగా ఏడవాలి. ఆ ఏడుపు మనం చూడాలమ్మా అని అంటాడు. రోహిణి కూడా అవునాంటీ, ఆ మీనా నన్ను ఎన్నెన్ని మాటలు అన్నది, ఎంత ఇబ్బంది పెట్టింది. మీ అబ్బాయి బాలు అయితే నా భర్తని అనరాని మాటలు అన్నాడు. ఏదో ఖాళీగా ఉండి పార్కులో కూర్చుంటే అందరి ముందు వీడియో చూపించి నా భర్తని అవహేళన చేశాడు. శృతి ముందు నాకు తల కొట్టేసినట్టు అయింది. సొంత అన్నయ్య అని చూడకుండా మనోజ్ విషయంలో దారుణంగా ప్రవర్తించాడు. మరి అలాంటప్పుడు శివాని అరెస్టు చేయిస్తుంటే వాళ్ళ కళ్ళల్లో బాధని మనం కూడా చూడాలి కదా ఆంటీ అని అంటుంది. అవును అది కూడా నిజమే. ఆ పూలగంప ఆ పూలమ్ముకునే దాని స్థాయి ఎంత, నా స్థాయి ఎంత, నన్నే ఎదిరించి మాట్లాడుతుందా? వాడికి దొంగతనాలు చేయమని బాగా ఊసిగొలిపింది. అందుకనే మెడలో ఉన్న పుస్తెల తాడు కూడా తీసి ఇచ్చేసింది. నా తమ్ముడు దొంగతనాలు చేసి నాకు తెచ్చిస్తాడు కదా, ఇంకా ఈ బంగారంతో నాకేం పని అని మొహం మీద విసిరి కొట్టింది. అలాంటి దాని సంగతి చెప్తాను అని ఇక ప్రభావతి అంటుంది. అందరూ కలిసి పార్వతమ్మ ఇంటి దగ్గరికి వస్తారు. ఇంటి ముందు పోలీస్ జీపు ఆగడంతో శివ కంగారు పడిపోతాడు. అమ్మో, నాదేదైనా తెలిసిందా? ఇప్పటి వరకు నేను చాలా అమాయకుణ్ణని అందరూ నన్ను నమ్ముతున్నారు. ఇప్పుడు ఈ పోలీసులు ఇక్కడికి వచ్చారు అంటే నేను చేసిన ఘనకార్యం తెలిసిపోయిందా అని కంగారు పడిపోతూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతలోపు బాలు ప్రభావతిని అలాగే మనోజ్ రోహిణి పోలీసుల్ని చూసి షాక్ అయిపోతాడు. వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు, వీళ్ళకి ఏదైనా తెలిసిందా శివ గురించి అని అనుకొని, ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇక్కడికి వచ్చారు అని అనగానే, బాలు అంటే మీరే కదా అని అంటాడు. ఆ అవును, ఇంతకీ మీరేంటి ఇటు వచ్చారు? ఏంటి ఉప్మావతి గారు ఎక్కడేదైనా ఇల్లు చూడడానికి వచ్చారా అని అనగానే, ఇక్కడ ఇల్లు చూడటానికి రాలేదురా, ఇదిగో ఈ పూలు అమ్ముకునే దాని తమ్ముడు దొంగతనాలు చేస్తున్నాడు, నా దగ్గర బ్యాగు దొంగతనం చేశాడు, అందుకని కంప్లైంట్ ఇచ్చాను, పోలీసులు వాణ్ణి లాక్కెళ్ళడానికి వచ్చారు అని చెప్పగానే బాలు షాక్ అయిపోతాడు. జేబులో ఫోన్ చెక్ చేసుకుంటాడు. ఫోన్ ఉండదు. అదేంటి, నేను మీనాని బ్రతిమాలి తీసుకువెళ్ళడానికి వచ్చాను, కంగారు కంగారుగా వచ్చాను, జేబులో ఫోన్ ఉందో లేదో కూడా చూసుకోలేదు, మీనా కోసమే వచ్చా నేను. ఈ ఫోను వీళ్ళకెలా దొరికిందబ్బా, ఇప్పుడు ఏం చేయాలి? శివాని వీళ్ళు అరెస్టు చేసి తీసుకువెళ్తే పాపం అత్తయ్య గారు మీనా వాళ్ళు తట్టుకోలేరు. ఇప్పటికీ వచ్చి నేను విరక్కొట్టాను, వాణ్ణి చావు దెబ్బలు కొట్టాను. ఇప్పుడు పోలీసులు వాణ్ణి అరెస్టు చేసి స్టేషన్కి తీసుకువెళ్తే వాళ్ళు కూడా కొడతారు. పాపం వాడు ఏమైపోతాడు? వాడి మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు, ఎలాగైనా దీన్ని ఆపాలి అని అనుకుంటాడు. ఇంకా తర్వాత ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ గారు మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అనగానే, మాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేమేం పిచ్చి వాళ్ళం కాదు, ఇన్ఫర్మేషన్ కరెక్టే, ఫోన్లో వీడియో కూడా ఉంది, స్వయంగా మీ అమ్మగారే ఇచ్చారు. అయినా మీరేంటి కావాలన్నీ దాచిపెడుతున్నారు? మీ అమ్మ దగ్గర బ్యాగ్ కొట్టేసిన వాడిని దగ్గరుండి మీరు అరెస్ట్ చేయించాలి, కానీ ఇలా కంగారు పడుతున్నారేంటి అని అంటారు. ఇంకా అప్పుడు పార్వతమ్మకి మీనాకి ఏమీ అర్థం కాదు. మీనా, ఏంటండి వాళ్ళు మీరు ఏదేదో మాట్లాడుకుంటున్నారేంటి? వీడియో చూసి వచ్చామంటున్నారేంటి ఇన్స్పెక్టర్ గారు? మా తమ్ముడు అత్తయ్య గారి దగ్గర బ్యాగ్ కొట్టేయడం ఏంటి? ఏంటండి ఇదంతా? నాకు అసలు ఏం అర్థం కావడం లేదు అని అనగానే, పూలగంప నీకేం తెలీదు, కాసేపు మౌనంగా ఉండి నేను తర్వాత అంతా చెప్తాను అని అనగానే, ఏంట్రా నువ్వు తర్వాత చెప్పేది? ఎంత జరుగుతుంటే ఇంకా దాచిపెడతావేంటి నువ్వు? నీ అత్తింటి కుటుంబ పరువు పోకుండా ఉండటానికి అబ్బబ్బబ్బా చాలా ప్రయత్నాలు చేస్తున్నావురా నువ్వు. ఏం కుటుంబం అమ్మా మీ కుటుంబం, దొంగ కుటుంబం. అమ్మా మహాతల్లి పూలగంప, నీ తమ్ముణ్ణి దొంగతనం చేయమని ఉసిగొలిపావా? నా దగ్గర బ్యాగులో డబ్బులు చూసి నా వెంటపడి బ్యాగు తెచ్చేయమని చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చావే, ఇప్పుడు ఏమి తెలియనట్టు మాట్లాడుతున్నావు అని అనగానే, అత్తయ్య గారు నిజంగా నాకు తెలీదు, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, మా ఆయన నాకు దేవుడితో సమానం, ఆయన మీద ఒట్టేసి చెప్తున్నాను, నిజంగా నాకేం తెలీదు, నా తమ్ముడికి నేనేమి చెప్పలేదు అని అంటుంది. చాలే ఆపమ్మా నీ స్టోరీలు.
ఏది మనోజ్, ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని ఫోన్ ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇన్స్పెక్టర్ కూడా, అవును మీ తమ్ముడు ఎంతకాలం నుంచి ఎంతమంది అమాయక ప్రజల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నాడు, దొంగతనాలు చేసి ఆ డబ్బంతా మీకు ఇస్తున్నాడా? ఆ డబ్బు మీరు ఎక్కడ పెడుతున్నారు? చాలామంది కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు రావడం లేదు, అందుకనే మీరు బయటపడలేదు. ఇప్పుడు మీ ఇంటి మనిషి ఇచ్చింది అంటే నెట్వర్క్ చాలా దూరం వెళ్ళింది, తప్పుకోండి, ముందు వాడిని అరెస్ట్ చేయాలి అని లోపలికి పోలీసులు వస్తూ ఉండగా పార్వతమ్మ, అయ్యా అయ్యా కాస్త ఆగండి అయ్యా, నా కొడుకు చెడ్డవాడే, వాడుకు తెలి వాడికి తెలిసి తెలియని వయసులో వాడు దొంగతనాలు చేశాడు. వాణ్ణి తర్వాత బాగా మందలించాను, కొట్టాను, ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాను. అప్పటి నుంచి నా కొడుకు మారిపోయాడయ్యా, నా కొడుకు ఏ తప్పు చేయడం లేదు. వాడు పక్కన చదువుకుంటూ మరో పక్కన పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ నన్ను నా కూతుర్ని పోషిస్తున్నాడు. ఇంట్లో పెద్ద దిక్కుని కోల్పోయాము. ఇప్పుడు వాడే ఇంటిని నడిపిస్తున్నాడు. ఎప్పుడూ తప్పు చేశాడు బాబు. తప్పు చేసినప్పుడు మీరెవరూ రాలేదు. వాడు మారిపోయి మంచిగా బ్రతుకుతున్నప్పుడు వాణ్ణి మీరు స్టేషన్కి తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు బాబు, దయచేసి వాడిని వదిలేయండి అని ఏడుస్తూ ఉండగా ఇన్స్పెక్టర్ గారు పార్వతమ్మని పక్కకి తోసేస్తాడు. బాలుకి చాలా కోపం వస్తుంది. ఇన్స్పెక్టర్ గారు, మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఆడవాళ్ళతో ఎలాగైనా బిహేవ్ చేసేది? ఆవిడ్ని ముట్టుకొని పక్కకి నెట్టేశారు. ఏంటిది? ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఆవిడ మా అమ్మే, ఆ కేసు కూడా వాపస్ తీసుకుంటుంది. ఇందులో దొంగలెవరూ లేరు, దొరలెవరూ లేరు. దయచేసి అర్థం చేసుకోండి అని రెండు చేతులు జోడించి నమస్కారం పెడతాడు. ఇంకా అప్పుడు, లేదు మీరెన్ని చెప్పినా అతన్ని మేము అరెస్ట్ చేయాల్సిందే అని ఇక సంఖ్యల్లో శివాకి వేయడానికి శివ గురించి లోపల వెతుకుతూ ఉండగా బాలు తన చేయి చూపిస్తాడు. నిజంగా మీరు సంఖ్యలు వేయాలనుకుంటే నా బావమరిది శివాకి కాదు, నాకు వేయండి అని అంటాడు. నీకు వేయడం ఏంట్రా, తల తిక్కగా ఉందా నీకు? అందుకేగా వాడి చెయ్యి కూడా విరక్కొట్టావు, ఎప్పుడేంటి నీకు చేతికి సంఖ్యలు వేయమంటున్నావు అని ప్రభావతి అంటుంది. ఎందుకంటే అప్పుడు నీ మీద నాకు కోపం ఉండేది, నువ్వు నన్ను అనరాని మాటలు అన్నావు, అందుకని వాణ్ణి నీ బ్యాగు కొట్టేయమని నేనే చెప్పాను. అంటే తప్పు నా వల్లే కదా చేశాడు, అందుకని నా చేతికి సంకెళ్ళు వేయమంటున్నాను అని టాపిక్ని డైవర్ట్ చేసి శివాని అరెస్టు చేయకుండా కాపాడడం కోసం బాలు త్యాగం చేస్తాడు. ఇన్స్పెక్టర్ గారికి ఏమీ అర్థం కాదు. ఏంటి ప్రభావతి గారు, మీ అబ్బాయే మీ పర్సుని కొట్టేమని చెప్పడం ఏంటి? ఇదంతా మీ కుటుంబమే, ఏంటిదంతా అని అనడంతో ఇన్స్పెక్టర్ గారు వాడన్నీ అబద్ధాలు చెప్తున్నాడు అని అంటే, ఏంటి అబద్ధాలు చెప్పేది? తప్పు చేయకుండా చేతులకు ఎవరైనా బేడీలు వేయించుకొని మూడు రోజులు స్టేషన్లో ఎవరైనా ఉంటారా? సరదాగా జైలుకు వెళ్తారా? ఏం మాట్లాడుతున్నావు? తప్పు చేసింది నేనే ఇన్స్పెక్టర్ గారు. ఆవిడ నాకు అమ్మ, కానీ పుట్టిన దగ్గర నుంచి నన్ను కొడుగ్గా ఆవిడ అస్సలు చూడలేదు. కనీసం నాకు నా భార్యకి ఇంట్లో గది కూడా ఇవ్వడం లేదు. అష్ట కష్టాలు పెడుతుంది, మమ్మల్ని రాజి రంపాన పెడుతుంది. తిట్టని రోజు లేదు, పెట్టని బాధ లేదు, తిట్టని తిట్టు లేదు. నా కష్టార్జితం అంతా దోచుకొని నాకు ఓ ముద్ద పెట్టడానికి కూడా ఈవిడగారు ఏడుస్తారు. నా భార్యని నానా చిత్రహింసలు పెడతారు. అందుకనే కోపంతో ఆ బ్యాగుని నేనే కొట్టేయమని చెప్పాను. నిజం నిజం ఇన్స్పెక్టర్ గారు, నా చేతికి బేడీలు వేయండి అని అనగానే ఇక ఇన్స్పెక్టర్ అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతలోపు శివ వస్తాడు. లేదు ఇన్స్పెక్టర్ గారు, మా బావ ఏ తప్పు చేయలేదు, నాకే బేడీలు వేయండి అని అనగానే, ఏయ్ అటు పోరా, ఎందుకు వచ్చావురా, అక్కడుండు నువ్వు అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు నాకు బేడీలు వేయండి, వాడు చిన్నోడు, వాడికేం తెలీదు అని అనగానే, బావా నన్ను క్షమించు బావా, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు బావా అని రెండు కాళ్ళ మీద పడిపోతాడు బాలుకి. ఏయ్ ఏమైందిరా, నువ్వు కాసేపు మౌనంగా ఉండమని చెప్పాను కదా, తర్వాత మాట్లాడరా, ఇప్పుడేంటి మాట్లాడుతున్నావు అని సైగ చేసి ఎంత ఆగమన్నా, లేదు బావా, నీ మంచితనం నేను తెలుసుకోలేకపోయాను, నిన్నే ఇబ్బంది పెట్టాలని చూశాను. నీకు అక్కకి మనస్పర్ధలు వస్తే మాకే కదా బాధ, కానీ మీ ఇద్దరికి మనస్పర్ధలు వచ్చినా కూడా నేను బాధపడకుండా రాక్షస ఆనందం పొందాను. అసలు నేను మనిషినే కాదు. ఆ రోజు మీ అమ్మగారి దగ్గర బ్యాగు కొట్టేసింది నేనే కదా బావా, అసలు నీకు ఇందులో ఏం సంబంధం ఉంది? ఈ విషయం తెలిసి కోపంతో నా చెయ్యి విరగ్గొట్టావు కదా, అలాంటిది ఆ బ్యాగ్ కొట్టేమని నువ్వు నాకు చెప్పడం ఏంటి బావా? నా కారణంగా ఇప్పటికే నీకు అక్కకి జరుగుతున్న ఈ గొడవలు, ఈ మనస్పర్ధలు చాలు బావా. నాకు బాగా బుద్ధొచ్చింది, నాకు చాలా బుద్ధొచ్చింది, ఇంకెప్పుడు తప్పు చేయను బావా. చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి కాబట్టే నా చేతికి బేడీలు వేయాలి. నువ్వు జైలుకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఇప్పటికే నేను చచ్చిపోయాను, ఇంకా ఇంకా నన్ను చంపొద్దు. నువ్వు జైలుకు వెళ్తే ఇంకా ఇంకా నన్ను చంపుకు తిన్నట్టే, వద్దు బావా అని కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని చాలా ఏడుస్తాడు శివ. అది చూసిన పార్వతమ్మకి మీనాకి మొత్తం అంతా అర్థమైపోతుంది. ఈ విషయంలో అల్లుడు గారిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ అల్లుడు గారు మా కుటుంబ గౌరవం కాపాడడం కోసం ఇంత చేస్తున్నాడని తెలుసుకోలేకపోయాను. నా కొడుకు మారిపోయాడు అనుకున్నాను, కానీ ఇలాంటి దరిద్రపు పనులు చేస్తున్నాడని మేము అనుకోలేదు. వాణ్ణి దారిలో తేవటం కోసం బాలు రెండు దెబ్బలు వేసుంటాడు. మేము ఏదేదో అనుకొని బాలుని చాలా అవమానించాము. ఇప్పుడు కూడా చెయ్యని తప్పుకి తను నింద అను నింద పడాలని, తను జైలుకు వెళ్ళాలని చూస్తున్నాడు. ఇంత గొప్ప అల్లుడు మాకున్నందుకు మేము గర్వపడాలి అని పార్వతమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక మీనా మనసులోనే బాధపడుతూ ఉంటుంది. ఏవండి, మీ మంచితనం నేను అర్థం చేసుకోలేకపోయాను. నా తమ్ముణ్ణి కొట్టారు అని ఆలోచించాను, కానీ ఎంత బలమైన కారణం ఉంటే అలా కొడతారని నేను ఆలోచించలేదు. వాడు చేసిన తప్పుకి మీరు కాబట్టే ఇలా వదిలేశారు, ఇంకొకరైతే ప్రాణాలు కూడా తీసేసేవారు అని చెప్పి మీనా అనుకుంటుంది. ఇక ప్రభావతి అలాగే చూస్తూ ఉండగా ఇన్స్పెక్టర్ గారు, అయితే మిమ్మల్ని అరెస్టు చేయాలి, దీనికి అంతటికీ కారణం మీరే అని స్వయంగా మీ నోటితోనే చెప్పారు కాబట్టే మిమ్మల్ని అరెస్ట్ చేసి లోపల వేస్తాం అని బేడీలు వేస్తూ ఉంటే బాలు సరే అని అంటాడు. ఇక పార్వతం ప్రభావతమ్మ, ఆగండి ఇన్స్పెక్టర్ గారు, నా కన్న కొడుకుని అరెస్టు చేయించేంత దుర్మార్గురాల్ని నేను కాదు. బిడ్డలు తప్పు చేస్తే తల్లి కడుపులో పెట్టుకుంటుందంటారు. ఇప్పుడు కూడా నేను అలాగే చేస్తాను. ఈ తప్పు వీడు చేయలేదని నాకు బాగా తెలుసు. ఎవరి వల్ల వీడు జైలుకు వెళ్ళడం నాకిష్టం లేదు. ఒక్కసారి వాడు చేసిన తప్పుకి చిన్నప్పుడు జైలుకు వెళ్ళాడు. చెయ్యని తప్పుకి వాడిని జైలుకు పంపించేంత పాపిష్టి తల్లి నేను కాదు అని అనగానే బాలు సంతోషపడతాడు. అమ్మా, నేను తప్పు చేశాను అని భావించావు కాబట్టే నా చిన్నప్పుడు నువ్వు జైల్లో పెట్టించావు. నేను తప్పు చేయలేదు అని తెలిసింది కాబట్టే నేను నీ విషయంలో తప్పు నాది లేదు అని నీకు తెలిసింది కాబట్టే నేను జైలుకు నేను నన్ను స్టేషన్కి వెళ్ళనివ్వకుండా ఆపుతున్నావు. నువ్వేంటో నాకు అర్థమైంది. నా మీద నీకు కోపం ఉంది కానీ ద్వేషం లేదని నాకు అర్థమైందమ్మా అని మనసులో అనుకుంటాడు బాలు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏ విధమైన మలుపు ఉంది, ఇంకా ఎలాంటి ట్విస్టులు ఉంటాయి, ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.